హాయ్ అండి, నమస్తే, welcome back to our channel. ఈరోజు స్పెషల్ పావలా పప్పుండలండి. అంటే పావలా పప్పుండలు ఏంటి అనుకుంటున్నారా? వేరుశనగ ఉండలండి ఇవి. చిన్నప్పుడు పావలాకి ఒకటి కొనుక్కునేవాళ్ళం అనమాట. ఈ పప్పుండల్ని మనం ఇంట్లో ఒక 15 నిమిషాల్లో పాకం పట్టే పని లేకుండా హెల్తీగా ప్రిపేర్ చేసుకోవచ్చు. ఇవి ఎలా ప్రిపేర్ చేసుకోవాలో ఇప్పుడు చూసేద్దాం పదండి. అడుగు మందంగా ఉన్న ఒక కడాయిని స్టవ్ మీద పెట్టుకుని దీనిలోకి ఒక కప్పు పల్లీలు వేసుకోవాలండి. నేను ఒక పెద్ద కప్పు వేసుకుంటున్నాను. ఈ పల్లీల్ని లో టు మీడియం ఫ్లేమ్లో నిదానంగా కలుపుకుంటూ వేయించుకోవాలండి. ఇవి నిదానంగా వేయించుకుంటేనే లోపల వరకు ఫ్రై అయ్యి ఈ ఉండలకి మంచి టేస్ట్ వస్తుందండి. అదరా బిదరా వేయించామనుకోండి అవి పైన వేగిపోతాయి కానీ లోపల పచ్చిదనం ఉండిపోయి ఈ పప్పులు అంత రుచి ఉండవన్నమాట. ఈ పల్లీల్ని మనం కొంచెం నిదానంగానే వేయించుకోవాలి. ఎల్లెల్లవమ్మా చెప్పొచ్చావు కానీ పల్లీలు వేయించుకోవడం కూడా రాదా అనుకోకండి. పల్లీల్ని నిదానంగా వేయించుకుంటే మంచి రుచి వస్తాయని చెప్తున్నాను. మనం ఈ పల్లీలు వేగనీయలేదో ఇలా చేత్తో నలిపి చూస్తే చూడండి పొట్టు ఈజీగా ఊడిపోతుంది అనమాట. ఇలా వేయించుకుని వీటిని ఒక ప్లేట్లోకి వేసేసుకోవాలండి. ఇవి కొంచెం చల్లారేంత వరకు పక్కన పెట్టుకుని వీటిపైన పొట్టుని తీసేసుకోవాలి. నేను ఇలా ఒక మ్యాషర్ తీసుకుని ఇలా అన్నీ ఇలా మ్యాష్ చేసుకుంటున్నాను. పొట్టు ఈజీగా వచ్చేస్తుంది అనమాట. ఇలా పైన పొట్టు అంతా ఇలా మనం మ్యాష్ చేసుకున్న తర్వాత ఒక జాలీలు గంట తీసుకుని దీంతో ఇలా చెరిగేసుకున్నాం అనుకోండి, చక్కగా పొట్టు అంతా ఊడిపోయి చక్కగా పప్పు కూడా సపరేట్ అయిపోతుంది. ఇలా పప్పుని మనం రెడీ చేసేసుకోవాలి. ఇలా వేరుశెనగ పప్పు రెడీ అయిపోయింది కదా. ఇప్పుడు మనం ఇదే కడాయిలోకి ఏ కప్పుతో అయితే పల్లీలు తీసుకున్నామో అదే కప్పుతోటి ఒక కప్పు అంటే ముప్పావు కప్పు సరిపోతుందండి. నేనైతే కప్పు వేసేసుకుంటున్నాను. టేస్ట్ అంటే స్వీట్ ఎక్కువ ఉంటే మా ఇంట్లో ఇష్టపడతారు, టేస్ట్ కూడా బాగుంటుంది. ఈ బెల్లం మనం ఎప్పుడు కూడా ఇలా ఉండలు చేసుకోవాలన్నా అచ్చు వేసుకోవాలన్నా మెత్తగా ఉండే బెల్లాన్ని తీసుకోవాలండి. గట్టిగా ఉండే బెల్లాన్ని తీసుకోకూడదు. అలా గట్టిగా ఉండే బెల్లం తీసుకుంటే కనుక మనం ఉండలు చేసుకునే అంత టైం ఉండదన్నమాట, అది గట్టిగా అయిపోతుంది. అందుకోసమని కొంచెం మెత్తగా ఉన్న బెల్లాన్ని తీసుకోవాలి. ఇది కరిగించుకోవడానికి ఒక 2 స్పూన్లు నీళ్ళైనా లేదా ఒక 2 స్పూన్లు నెయ్యి అయినా వేసుకుని బెల్లం మొత్తం పూర్తిగా కరిగేంత వరకు కరిగించుకోండి. పూర్తిగా బెల్లం కరిగిన తర్వాత ఇలా ఒక బౌల్లో వాటర్ తీసుకుని దీనిలో కొద్దిగా పాకం వేసి చూసుకున్నారనుకో ఇలా ఉండవుతుంది. ఇలా ఉండయింది అంటే మనకి పాకం వచ్చేసినట్టేనండి. ఇప్పుడు ఇందులోకి మనం రెడీ చేసి పెట్టుకున్న ఈ వేరుశెనగపప్పు వేసేసుకుని ఒక 2 నిమిషాల పాటు కలుపుకోవాలండి. ఇలాగా మొత్తం అంతా కలిసేటట్టుగా కలిపేసుకుని దీన్ని మనం అచ్చు కావాలంటే అచ్చు వేసుకోవచ్చు, లేదు మనం ఉండలు చేసుకోవాలి అంటే కనుక ఉండలు చేసుకోవచ్చు. ఏదైనా కూడా చేసుకోవచ్చు అండి, టేస్ట్ అయితే బాగుంటుంది. దేనికైనా ప్రాసెస్ అయితే ఇదేనమాట. నేను ఇదంతా కలిపేసుకున్న తర్వాత ఒక ఆయిల్ రాసిన ప్లేట్లోకి ఇదంతటిని వేసేసుకుంటున్నాను. ఇది మనకి కొంచెం చల్లారాలి. మరీ వేడిగా ఉన్నా మనం చేయి పెట్టి ఉండలు చుట్టలేమండి. ఒకవేళ మీరు అచ్చు వేసుకోవాలనుకో, ఇలా ప్లేట్లోకి మనం ఇలా సదిరేసుకున్నాం అనుకో, అచ్చు చక్కగా ముక్కల కింద కట్ చేసేసుకుని అచ్చు తీసేసుకోవచ్చు. లేదు మనం ఉండలు చేసుకోవాలి అంటే కనుక ఇది మరీ వేడిగా ఉంటే ఉండలు చుట్టలేం కాబట్టి కొంచెం ఇలా పరుచుకున్నాం అనుకో ప్లేట్లో కొంచెం చల్లారుతుంది. నేనైతే దీంట్లో కొంచెం కలర్ఫుల్గా ఉండడం కోసమని పంప్కిన్ సీడ్స్ వేసుకున్నానండి అక్కడక్కడను. ఇది పూర్తిగా చల్లారిపోకుండా కొంచెం గోరువెచ్చగా అంటే కొంచెం వేడి ఉండగానే మనం ఉండలు చుట్టుకోవాలండి. చేతులు తడి చేసుకుని ఇలా మనకు కావాల్సిన సైజులో ఉండల కింద చుట్టుకోవాలన్నమాట. చేతులు తడి చేసుకోవడం వల్ల ఉండలు మనకి నీట్గా చక్కగా వస్తాయి, చేతులకు అతుక్కోకుండాను. అలాగే చేతులు కూడా కాలకుండా ఉంటాయండి. చేతులు తడి చేసుకుని ఇలా మనం కావాల్సిన సైజులో ఉండల కింద చుట్టుకుంటే మనకి పప్పు ఉండలు అనేవి రెడీ అయిపోతాయి. ఒకవేళ మీరు ఈ ఉండలు చుట్టే టైంలో లాస్ట్కి ఏమన్నా ఒకవేళ దగ్గరకు అయిపోయి మనకి ఇది ప్లేట్కి అతుక్కుపోయింది అనుకోండి, కొంచెం లైట్గా వేడి చేస్తారనుకోండి మళ్ళీ మెల్ట్ అవుతుంది. అప్పుడు మనం చక్కగా ఇలా ఉండల్ని చుట్టేసుకోవచ్చు. ఈ ఉండల్ని మనం 15 నిమిషాల్లో ప్రిపేర్ చేసుకోవచ్చండి. హెల్తీగా ఇంట్లోనే ప్రిపేర్ చేసి పిల్లలకి ఇవ్వచ్చు. ఈ పావలా పప్పుండల వీడియో మీకు నచ్చింది అనుకుంటున్నాను. నచ్చితే ఒక లైక్ చేసి నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. మరొక మంచి వీడియోతో మీ ముందుంటాను. బాయ్ అండి.